మకర జ్యోతి కోసం ఎన్ని కష్టాలు పడ్డా కూడా ఆ రవ్వంత జ్యోతి కోసం మన లక్ష్యమంతా కూడా అక్కడే ఉంటుంది.
ఏటేటా వచ్చామయ్యప్ప ఓ దేవా నీవు రావయ్యా, అయ్యప్ప నీవు రావయ్యా.
ప్రాంగణంలో ఉన్నవాళ్ళు ఈరోజు 75ది ఆనంద మహోత్సవం గనక ఈ ఆనందాన్ని అందరూ కూడా రెండు చేతులు పైకెత్తి స్వామి నామస్మరణం చప్పట్లతో స్వామి అప్ప శరణమప్ప శరణమప్ప.
నిన్నే నమ్ముకున్నా కరుణించమయ్యప్ప, దీన జన రక్షక మా దిక్కునివయ్యా, దీన జన రక్షక.
ప్రాంగణంలో ఉన్నవాళ్ళు ఈరోజు 75ది ఆనంద మహోత్సవం గనక ఈ ఆనందాన్ని అందరూ కూడా రెండు చేతులు పైకెత్తి స్వామి నామస్మరణం చప్పట్లతో స్వామి అప్ప శరణమప్ప శరణమప్ప.
దీన జన రక్షక మహదేవయ్యా, నీ గుడి వాకిట నేను స్వామి అయ్యప్ప మహదిక్కు నీవయ్యా. దీన జన రక్షక నేను పువ్వనైతే చాలునయ్యా, మొక్కుతున్న చింత బాబరే.
ఓం శ్రీ స్వామియే శరణమయ్యప్ప. ఈరోజు అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి ఆధ్వర్యంలో పాలమూరు వారి సౌజన్యంతో మరి ప్రతి బుధవారము ఇంటింటా భజన మన ఇంట్లో భజన అనే కార్యక్రమము పాలమూరులో మొదలు పెట్టడం జరిగింది. మరి ఈ ఇంటింటా భజన మన ఇంట్లో భజన ఉద్దేశము బీదవారు అయ్యప్ప మాల వేసుకొని ఒక పూజ పడి పూజా కార్యక్రమం చేయాలంటే 50,000 నుంచి 1,00,000 రూపాయల ఖర్చు అవుతుందని చెప్పి చాలామంది మరి మాల వేసుకోవాలని ఇష్టమున్నా కూడా, పూజ చేయాలని ఇష్టమున్నా కూడా వారు వెనుకకు జరగడం జరుగుతుంది. అదంతా మేము గ్రహించి ఈరోజు బీదవారి ఇంట్లో మరి ఒక రూపాయి ఖర్చు లేకుండా భజన కార్యక్రమం వాళ్ళ ఇంట్లో పూజా కార్యక్రమం నిర్వహించి రావాలని ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. మరి భజన కార్యక్రమంలో ఎవరైతే మా ఇంట్లో భజన కార్యక్రమం చేయండి అని చెప్పి మా దగ్గర వచ్చి అడిగితే మరి వాళ్ళ ఇంటికి భజన సామాగ్రి అంతా కూడా మేమే తీసుకెళ్ళడం జరుగుతుంది. వాళ్ళ ఇంట్లో కేవలము పూలు, పండ్లు, అగరబత్తి, కొబ్బరికాయ తీసుకొని వస్తే సరిపోతుంది. వాటితో ఆ ఇంట్లో పూజా కార్యక్రమం నుంచి ఆ కుటుంబ అందరినీ కూడా సంతోషపరిచి వచ్చే విధంగా ఈ పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నాము. అందులో భాగంగా ఈరోజు 75వ బుధవారము ఆ కార్యక్రమము మొన్ననే ఈ అశోక్ టాకీస్ చౌరస్తాలో అమావాస్య అన్నదాన మండపం ఏర్పరచుకోవడం జరిగింది. మరి ప్రతి అమావాస్య రోజు కూడా ఇక్కడ అఖిల భారత అయ్యప్ప దీక్షా ప్రచార సమితి ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అట్టి మండపంలో ఈరోజు 75వ వారం బుధవారం జరుపుకోవడము చాలా సంతోషదాయకమైనది. ఈ భజన కార్యక్రమము మరి 4 గంటల సేపు మేము నిర్వహిస్తున్నాము. భజన అనంతరము పడి పూజా మహోత్సవం కూడా జరుపుకుంటున్నందుకు పాలమూరు పట్టణంలోని హైందవ బంధువులందరూ మరియు అయ్యప్ప భక్తులు అధిక సంఖ్యలో ఇట్టి భజన కార్యక్రమంలో పాల్గొన్నారు. వారందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. స్వామియే శరణమయ్యప్ప.